న్యూస్ శ్రీకాకుళం జిల్లా ఈ రోజు సాయంత్రం రేపు మంగళగిరిలో ఐక్యంగా గర్జిద్దాం రెడ్డి కథలి రండి అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ జాతీయ చంద్రబాబు నాయుడు గారు జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అధ్యక్షతన నిర్వహిస్తున్న జేహో బీసీ బీసీ డిక్లరేషన్ బహిరంగ సభకు మాజీ శాసన సభ్యులు ఇన్ఛార్జ్ బగ్గు రమణమూర్తి గారు ఆధ్వర్యంలో ఇరవై ఐదు కార్లు ఒక బస్సు పై బయలుదేరి వెళ్లిన నియోజకవర్గ బీసీ నాయకులు

పరిస్థితి కాకుండా పెద్ద అన్నగా పెదనాన్నగా తాతగా ఆ పిల్లలకి ఆ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కలిపి చంద్రబాబు నాయుడు కల్పించారని సందర్భంగా తెలియజేస్తూ మరి పిల్లలు రేపు పొద్దున్న మీ భవిష్యత్తు మారాలన్నా మన రాతలు మారాలన్నా తెలుగుదేశం పార్టీ రావాలి చంద్రబాబు నాయుడు రావాలని మీ అందరూ తెలియజేస్తాం వేళ ఈ రాష్ట్ర భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉంది ఈ రాష్ట్రంలో పుట్టడం పాపంగా ఉంది బిడ్డల భవిష్యత్తు ఏమిటని తల్లిదండ్రులు తలపట్టుకునే పరిస్థితి ఉంది ఉద్యోగాలు లేవు అలాగని కొత్త పరిశ్రమలు రావడం లేదు కొత్త సాఫ్ట్వేర్ కంపెనీలు రావడం లేదు చీట్ చేసినాడు దగా చేసినాడు ఈ ముఖ్యమంత్రి సైకో ముఖ్యమంత్రి అందువల్ల చంద్రబాబు నాయుడు మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఏదైతే యువత ఉందో యువతకి ఉద్యోగాలు రావాలి చదువుకున్న పిల్లల భవిష్యత్తులో తరాలు మారాలి అనే ఆలోచనతో ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని పెట్టారు అందులో మహాశక్తి కార్యక్రమాన్ని గురించి పిల్లలు కలిపి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ ఈ దుర్మార్గుడు ఏంటంటే కుటుంబంలో ఒక బిడ్డకే అమ్మబడిని ఇస్తున్నాడు అది కలిపి కోతులతో పదమూడు వేల రూపాయలు ఇస్తున్నాడు మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత ఎంతమంది బిడ్డలుంటే అందరికీ చదువుకోవడానికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇవ్వడానికి ఈ మినీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది మన పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రమాణం చేసి ఈ విషయాన్ని అందరూ తెలియజేయమని చెప్పారు అలాగే మహిళలు ఈవేళ నిత్యావసర వస్తువులు పెరిగిపోయి ప్రతికే దుర్భరంగా ఉండి కుటుంబాన్ని లాగే పరిస్థితి లేదు కాబట్టి ప్రతి కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి నెలా నెల పదిహేను వేల రూపాయలు మరి వాళ్ళకి బుద్ధి అందించే పద్దెనిమిది వేల రూపాయలు బుద్ధి అందించడానికి అంటే నెలకు పదిహేను వందల నుంచి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మరి వాళ్ళకి ఇవ్వడానికి కలిపి ఈ ప్రభుత్వం నిర్ణయించిందని మళ్ళీ వాళ్ళకి పెన్షన్ ఏజ్ వచ్చిన వరకు పదిహేను వేల రూపాయలు చొప్పున పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడానికి నిర్ణయించడం జరిగింది ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అలాగే ఉచిత బస్సు ప్రయాణం పిల్లలు చదువులకు వెళ్తారు కాలేజీలకు వెళ్తారు లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలకు వెళ్తారు లేకపోతే కన్నవారి ఇంటికి వెళ్తారు అత్తవారి ఇంటికి వెళ్తారు మరి ఈవేళ మండే రేట్లకి బస్సు ఛార్జీలు కట్టి వాళ్ళు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళకి